నమస్తే అండి, నా పేరు సతీష్, మీరు చూస్తున్నది Right Way యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో మీరు ఒక మంచి బిజినెస్ మీ సొంతంగా స్టార్ట్ చేయాలనుకుంటే ఈ వీడియోని పూర్తి వరకు చూడండి. మధ్యలో వరకు చూసి మీరు వదిలేస్తే మీకు ఏం అర్థం కాదు, పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది ఈ బిజినెస్ గురించి. సింపుల్గా మనం హైదరాబాద్లో కానీ మేజర్ సిటీస్లలో మనం హోమ్ డెలివరీ అనేది యాప్స్ అనేది చూడడం అనేది జరుగుతుంది. అందులో ఫుడ్ డెలివరీ ఉంటుంది, గ్రాసరీ డెలివరీ ఉంటుంది, లేకపోతే కొన్ని వస్తువులకు సంబంధించిన హోమ్ డెలివరీ అనేది చేయడం అనేది జరుగుతుంది. దానికి రిలేటెడ్గానే మన ఈ బిజినెస్ మనం మన ఉన్న విలేజ్కి 30 కిలోమీటర్స్ సర్కిల్లో కొన్ని 4-5 మండలాలు అనేది ఉండడం అనేది జరుగుతూ ఉంది. దాంతోపాటు కొన్ని పెద్ద పెద్ద మేజర్ విలేజెస్ అనేది ఉండడం అనేది జరుగుతూ ఉంది. అక్కడ కంపల్సరీగా హోటల్స్ ఉంటున్నాయి, రెస్టారెంట్స్ ఉంటాయి, ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ ఉంటాయి, చిన్న చిన్న టిఫిన్ సెంటర్స్ ఉంటాయి. చాలా ఇలాంటి షాప్స్ అనేది మనం చూస్తూ ఉన్నాం. ఓకే, వాళ్ళకు డైలీ నీడ్స్ అనేది ఏమేమి ఉంటుంది? ఒక ఎగ్జాంపుల్, ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్ తీసుకుంటే నూడిల్స్ ఉంటుంది, రైస్ ఉంటుంది, వెజిటేబుల్స్ ఉంటాయి, మసాలాస్ ఉంటాయి, స్పూన్స్, ప్లేట్స్ అనేది వాళ్ళకు నీడ్ అనేది ఉండడం అనేది జరుగుతుంది. అంటే ఏంది, అవసరాలు అనేది ఉండడం అనేది జరుగుతుంది. వాళ్ళు ఏంటంటే డైలీ వేజ్గానే తెచ్చుకుంటారు, లేదంటే వీక్లీ లేదా 10 డేస్కి సరిపడా వస్తువులు అనేది ఒక 40 కిలోమీటర్స్ ఒక మేజర్ జిల్లాలో టౌన్కి వెళ్ళి తీసుకురావడం అనేది జరుగుతూ ఉంది. కొంతమంది ఏంది డైలీ తెచ్చుకోవడం అనేది జరుగుతుంది. ఏంది పక్కన ఉన్న షాప్లో తెచ్చుకోవడంతో రేట్స్ అనేది, ప్రైస్ అనేది ఎక్కువగా ఉండడం అనేది జరుగుతూ ఉంది. ఓకే, అది టిఫిన్ సెంటర్ అయినా, ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అయినా సరే, చిన్న చిన్న హోటల్స్ అయినా కానీ ఎదుర్కొంటున్న సమస్య. దాన్ని పరిష్కరించడానికి వాళ్ళ కష్టాలని మనం క్యాచ్ చేసుకొని ఈ బిజినెస్ మనం స్టార్ట్ చేయగలిగితే 100% మీరు అనేది సక్సెస్ అనేది పొందొచ్చు. ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి మనకు కావాల్సింది ఏంది, ముఖ్యంగా ఒక చిన్న ఆటో, ట్రాలీ ఆటో అయినా సరే, ప్యాసింజర్ ఆటో అయినా సరే, ఎంత తక్కువకు వస్తే అంతకు తక్కువకు మనం అది తీసుకోగలిగితే ఇన్వెస్ట్మెంట్ తోటి, తక్కువ ఇన్వెస్ట్మెంట్ తోటి మనం ఈ బిజినెస్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎగ్జాంపుల్ ఎలా చెప్పాను నేను, ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి ఏమేమి అవసరం ఉంటుంది? నూడిల్స్ అవసరం ఉంటుంది, రైస్ అవసరం ఉంటుంది, మసాలాలు అవసరం ఉంటాయి, కారం అవసరం ఉంటుంది, ప్లేట్స్, స్పూన్స్, ఇలా టిఫిన్ సెంటర్లో వేరే వేరే అవసరాలు అనేది ఉండడం అనేది జరుగుతుంది. వాటినన్నిటిని ఒక లీస్ట్గా మనం తీసుకొని ఒక్కొక్క ఏరియా అంటే ఏంది, ఒక 30 కిలోమీటర్స్ ఉన్నాయంటే ఆ ఏరియాలో ఒక 20-30 షాప్స్ అనేది ఉండడం అనేది జరుగుతుంది మేజర్గా. ఓకే, అంటే ఏంది, ఒక ఏరియా ఒక 1 డే, ఒక ఏరియా 1 డే, ఒక ఏరియా 1 డే అట్లా మనం ప్లాన్ చేసుకొని అక్కడ మనం మార్కెట్ చేసుకొని, అంటే ఏంది, ఆ షాప్ టు షాప్ టు మనం తిరిగేసి మీకు కావాల్సిన వస్తువులు అంటే డైలీ కానీ లేదా వీక్లీ కానీ 4 డేస్ 5 డేస్ కానీ మీకు డెలివరీ అనేది చేస్తాం. హోమ్ డెలివరీ అంటే మేమే ఓన్గా వచ్చి తక్కువ రేటుకి, అంటే మీరు తెచ్చుకునే రీటైల్ హోల్సేల్ కంటే దానికంటే ఒక 5 రూపాయలు 10 రూపాయలకు మీకు తక్కువనే ఇస్తాము అనే విధంగా మనం మార్కెట్ చేసుకొని మనం బల్క్ రూపంలో ఎక్కువ మొత్తంలో మనం తీసుకున్నట్లయితే హోల్సేల్లో మనకు తక్కువ రావడం అనేది జరుగుతుంది. ఓకే, దానిపైన మనం మార్కెట్లో ఎక్కడ తక్కువ వస్తుంది అనేది మార్కెటింగ్ చేసుకొని ఈ వాళ్ళు తెచ్చుకునే రీటైల్ లేదా హోల్సేల్ కంటే మనం ఒక 5 రూపీస్ మనం తక్కువ ఇచ్చినట్లయితే వాళ్ళకి రిస్క్ లేకుండా వాళ్ళ షాపు పోయి ఒక పనిలాగా, అంటే డైలీ ఒక పనిలాగా పెట్టుకొని ఒక 10 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు పోయి వాళ్ళు ఆ వస్తువులను తెచ్చుకుంటారు. లేదంటే 1 డే 2 డే తర్వాత పోయి తెచ్చుకుంటారు. అలాంటి సమస్య లేకుండా మనం ఏంటంటే డైలీ కానీ లేదంటే వీక్లీ కానీ 5 డేస్ కానీ ఒకసారి మనం వాళ్ళకి కావాల్సిన ఏదైతే మెటీరియల్స్ ఉంటాయో అన్నీ లీస్ట్ అవుట్ చేసుకొని ఆ ఏరియాకి వెళ్ళినప్పుడు ఆ షాప్ టు షాప్ టు మనం తిరిగేసి వాళ్ళకు ఆ మెటీరియల్ ఇచ్చేసి అక్కడ డబ్బులు అనేది తీసుకోవడం జరుగుతుంది. సింపుల్గా ప్రాఫిట్ కూడా మనం ఇందులో ఈజీగా చూసుకోవచ్చు. ఏంది, మీకు ఒక డైలీ ఒక 10 షాప్స్కి వేసుకున్నారు అనుకో, ప్రాఫిట్ ఒక 500 చూసుకున్నారు అనుకోండి, 10 to 5 అంటే ఎంత అవుతుంది, 5000 అనేది మీకు ప్రాఫిట్స్ అనేది డైలీ, అంటే జస్ట్ ప్రాఫిట్స్ 5000 అనేది రావడం జరుగుతుంది. మ్యాక్సిమం ఒక 3000 అన్న డైలీ ఫర్ ఇన్కమ్ అనేది ఉండడం అనేది జరుగుతుంది. ఓకే, అంటే ఏంది, మీకు ఆటో ఖర్చులు పోను, మీ డ్రైవర్ ఖర్చులు పోను, మీకు వచ్చే 2000 అయినా ప్రాఫిట్ అనేది జస్ట్ తక్కువలో తక్కువ 2000 అయినా మీకు డైలీ ప్రాఫిట్స్ అనేది ఉండడం అనేది జరుగుతుంది. ఓకే, ఇది చేసుకోవాలంటే ఏంది, మనకు మార్కెట్ అనేది మంచిగా పెంచుకొని మంచి స్కిల్ తోటి తక్కువ రేటుకి మన బల్క్లో మనం తక్కువ వచ్చే విధంగా చూసుకొని వీళ్ళకి డైలీ మనం సర్వీస్ ఇవ్వగలిగితే వాళ్ళ రిస్క్ని మనం క్యాచ్ చేసుకొని మనం ప్రాఫిట్స్ అనేది పొందొచ్చు. జస్ట్ కమిషన్ బేస్డ్, మనం మీడియేటర్ మాత్రమే, మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఉండట్లేదు. జస్ట్ ఇన్వెస్ట్మెంట్ వాళ్ళు ఇస్తున్నారు, ఇస్తున్నాం, మనం తీసుకుపోయి వాళ్ళకి ఇస్తున్నాము, వాళ్ళు డబ్బులు ఇచ్చేస్తున్నారు వెంటనే. ఇక్కడ ఏ ఖాతాలు లేవు, ఏ ఇన్వెస్ట్మెంట్ గిట్ట అవసరం లేదు, ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ గిట్ట అవసరం లేదు. ఏంది, ఒక లక్ష, 1,50,000 ఉంటే సరిపోతుంది, లేదు 2 లక్షలు ఉంటే సరిపోతుంది. ఎక్కువ మొత్తంలో మీరు తీసుకున్నారు, నాకు గిట్ట తక్కువ వస్తుంది అనుకుంటే మీ బిజినెస్ని బట్టి మీ శక్తిని బట్టి మనం ఇది రొటీన్ చేసుకొని మనం ఈ బిజినెస్ అనేది సక్సెస్ అనేది పొందొచ్చు. ఈ వీడియో మీరు 100% యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నా. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ రావాలనుకుంటే నా యూట్యూబ్ ఛానల్ని ఫాలో కాండి. Thank you.